వైఎస్ఆర్ 70వ జయంతి సందర్భంగా, 75వ జయంతి సందర్భంగా జిల్లా పరిషత్ హాల్లో ఆయన విగ్రహం దగ్గర ఈరోజు మా అందరు నాయకులందరి సమక్షంలో జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. మీరు చూస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన ఎప్పటికీ కూడా భౌతికంగా లేకపోయినా చిరస్మరణీయుడు. ఆయన ఎప్పటికీ కూడా ప్రజల మనసులో నిలిచిపోయే వ్యక్తి. ఇందాక మా చైర్మన్ గారు చెప్పినట్టు ఈ దేశానికే పరిచయం చేసింది 108, 104, ఆరోగ్యశ్రీ అనేది పరిచయం చేసిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా రైతులు కష్టంలో ఉన్నప్పుడు ఉచిత కరెంటు, అనేక పథకాలు ఆయన చేసినవి ఎప్పటికీ కూడా మరిచిపోలేనివి. కాబట్టి ఎప్పటికీ కూడా భౌతికంగా లేనప్పటికీ కూడా ఆయన చిరస్మరణీయుడు. అదేవిధంగా వాళ్ళ తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతి. అతను కొనసాగించినటువంటి సంక్షేమం, అభివృద్ధి అన్నీ కూడా ఈరోజు ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా అందినాయి. ఈరోజు కొన్ని తప్పుడు హామీలతో మనకు ప్రజలు కొంత దూరం అయినా మనం ప్రతిపక్షంలో ఉన్న పాలకపక్షం చేసేటువంటి తప్పులను ఏదైతే ఉందో ప్రజల పక్షాన పోరాడడానికి మనమందరం ఒక సైనికులుగా నిరంతరం ప్రజలకు సేవ చేసే దాంట్లో ముందుండి జరిపిస్తాం. ఈ వైఎస్ఆర్ జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా మేము తెలియజేసుకుంటాం.